పరిగెత్తి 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 అలసిపోయి అక్కడ కూర్చున్నాడు. అక్కడ కూర్చుంటే అప్పుడు ఈ వార్త దావీదుకు తెలిసింది. ఈ ఊరోళ్ళు నువ్వు కూర్చున్నంతసేపు ఊరికే ఉన్నారు, ఇప్పుడు ఏం చేశారంటే నీవు ఇక్కడ ఉన్నావని సౌలుకు చెప్పి నిన్ను పట్టించి సౌలు దగ్గర ఏం పొందాలని, మన్నను పొందాలని, పేరు పొందాలని, ఖ్యాతి పొందాలని, గొప్పనిపించుకోవాలని. అంటే వీరు తమ గొప్ప కోసం ఎవరినైనా అప్పగిస్తారనమాట. నాకు ఈ మాట చదివినప్పుడు సౌలు మూడు వేల మందిని తీసుకొస్తున్నాడని తెలుసుకున్నప్పుడు దావీదు అలా బాధపడుతూ ఒక పాట రాస్తాడు. ఆ పాటే ఈ పాట. ఏం పాట రాశాడు చూడండి ఒకసారి, యాభై నాలుగు మొదటి నుంచి.
దేవా.